Welcome to KTV news Telugu. నా పేరు సుమలత. రాష్ట్రంలో ప్రజా సంక్షేమాన్ని అందించగల నిజమైన ప్రభుత్వం ఏర్పడిందని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం సంక్షేమం అంటే మాదే అంటూ గొప్పలు చెప్పుకున్న గత ప్రభుత్వానికి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అన్నార్తులను ఆదుకునేందుకు 3000 రూపాయలు ఉన్న వృద్ధాప్య పెన్షన్
వివిధ రకాలైనటువంటి కిడ్నీ పేషెంట్లు కానీ, అలాగే డయాలసిస్ పేషెంట్, అదే రకంగా హార్ట్ పేషెంట్స్, ఈ రకంగా ఉన్నటువంటి వాళ్ళకి మొత్తం 5 వర్గాలుగా విభజించి వీళ్ళందరికీ కూడా గతంలో ఈ సంక్షేమ ప్రభుత్వం ఇచ్చింది 5,000 రూపాయలు. దాన్ని ఇవాళ మందులకు కానీ, వాళ్ళు ఏదైనా బయటకు పోవడానికి కానీ, వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడానికి కానీ వీలుండేటటువంటి పరిస్థితి. 5,000 రూపాయలకి 5,000 ఒక్కసారిగా పెంచి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే సంబంధించి ఏదైతే 10,000 రూపాయలు ఉందో ఆ 10,000 రూపాయలని కూడా తీసేయకుండా కొనసాగించడం జరిగింది. ఇది అసలైనటువంటి సంక్షేమం, నిజమైనటువంటి ప్రజాప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమం. నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా దీన్ని ప్రజల్లోకి మేము తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. నాయకులుగా, కార్యకర్తలుగా వాలంటీర్ వ్యవస్థను మేము ఉపయోగించుకోదలుచుకోలే. రేపు ఇచ్చేటటువంటి ఎవరైతే సచివాలయ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళతో పాటు కూడా సర్పంచులు వెళ్ళొచ్చు, ఎంపీటీసీలు వెళ్ళొచ్చు, ఎంపీపీలు వెళ్ళొచ్చు, ఎమ్మెల్యేలు వెళ్ళొచ్చు, జడ్పీటీసీలు వెళ్ళొచ్చు, రాజకీయ కార్యకర్తలు వెళ్ళొచ్చు. అందులో తెలుగుదేశం పార్టీ ప్రధాన పాత్ర వహించబోతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సచివాలయ సిబ్బంది సక్రమంగా ఏ రకమైనటువంటి అవినీతి లేకుండా అందిస్తుందా లేదా అన్నదాన్ని మొట్టమొదటిసారి ఇవ్వడం కాబట్టి ఈసారి ఖచ్చితంగా నా 7,000 ఒక్కసారిగా నిర్ణయం ఏర్పాటు చేసి రేపు 6 గంటల నుంచి ప్రారంభించి సాయంత్రం వీలైతే ఇంకో రోజు ఉంటుంది, తప్పేంటి? ఒకవేళ ఇంట్లో ఉండడాడు లేనోడికి రెండో రోజు ఇస్తాం. కానీ ఇక్కడ ఇచ్చేది బాధ్యత కలిగినోడు, పారిపోయేవాడు కాదు. ఇక్కడ మనం చూసుకుంటే ఈ పెంపకం అన్నదాన్ని చూసుకుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. 1000 రూపాయలు ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ, విడో పెన్షన్ కానీ, ఒంటరి మహిళకు కానీ వీళ్ళందరికీ 1000 రూపాయలు పెంచాడు, 4000 రూపాయలు అయింది. సరే, 3000 ఎగస్ట్రా ఇస్తాన్నాడు కాబట్టి ఆ ఎగస్ట్రాతోటి 7000 రూపాయలు రేపు ఒకేసారి ఇస్తారు. ఇక్కడ వికలాంగులకి అసలైన ఆదుకోవాల్సినటువంటి సమాజంలో ఆదుకోవాల్సినటువంటి వర్గం ఏదన్నా ఉంటే వికలాంగులు. అంగవైకల్యంతో చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళకి 3000 రూపాయలు గతంలో చంద్రబాబు నాయుడే చేశాడు, వికలాంగ పెన్షన్ ఇచ్చాడు. మళ్ళీ ఈరోజు దాన్ని 6000 చేశాడు. అలాగే ఎవరైతే బెడ్ రీడ్ పేషెంట్లు ఉంటారో, కదలలేనటువంటి ఇదిలో ఉండి, వీల్ చైర్లో ఉండి, మంచం మీద ఉండి, ఒక మనిషి అసిస్టెన్స్ తోటే బతకగలిగేటటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళకి వాళ్ళు 15,000 రూపాయలు చేశారు. 5,000 ఇచ్చేవారు దీన్ని. గతం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమమే మా కర్తవ్యం అని నొక్కి ఒక్కాణించి గొప్పలు చెప్పుకునేటటువంటి ఆ ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే ఒక మానవతావాదిగా, ఒక మనిషి సహాయం ఉంటేనే కానీ వాడు జీవనం సాగదు అనేటటువంటి ఆలోచనతో బెడ్ రీడ్ పేషెంట్లకి 15,000 రూపాయలు ఒక్కసారిగా 10,000 పెంచారు.
అంటే ఇక్కడ అవసరం అనుకుంటే ఒక మనిషిని ఎంగేజ్ చేసుకుని తను స్వేచ్ఛగా బతకడానికి అవకాశం ఉంది.